ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. மத்தொன்றும் வேண்டா மனமே மதிளரங்கர் கற்றினம் மெய்த்த கழலினை கீழ் உற்ற திருமாலை பாடும் சீர் தொண்டரடிப்பொடி எம்பெருமானை எப்பொழுதும் பேசு. ஸ்ரீமத் கிருஷ்ண சமாஹ்வாய நமோ யாமுன சூனவே யத்கடாக்ஷைகலக்ஷாணாం సులభ శ్రీధర సదా. గోష్ఠిలో వేయించేసి ఉన్నటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పించుకుంటూ ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. దాసుడికి గోష్ఠిలో ఉన్నటువంటి వారందరికీ కూడా వైష్ణవ సాంప్రదాయంలో మన తెలుగు రాష్ట్రాలలో ఉండేటటువంటి వైష్ణవ సాంప్రదాయాన్ని అనువర్తించేటటువంటి వారందరికీ కూడా ఎంతో సుదినం, ఎంతో గొప్ప మహనీయ గొప్ప మహత్తు కలిగినటువంటి రోజు ఈరోజు. ఏమిటి ఇంత విశేషం ఈ రోజుకి అంటే అడియన్ యొక్క ఆచార్యుల యొక్క తిరునక్షత్రం స్వామి శ్రీ ఉవే శ్రీమాన్ తూపురాణి ఉడైవర్ స్వామి వారు ఈ లోకంలోకి అవతరించినటువంటి గొప్ప భాగ్యమైనటువంటి రోజు ఈరోజు. అలాంటి రోజున ఉడైవర్ మ్యూట్ చేసుకోవాలని ప్రార్థిస్తున్నానండి. ఉడైవర్ స్వామివారు ఈ లోకంలోకి అవతరించినటువంటి చక్కటి రోజు ఈరోజు. ఎంతో ఆనందంగా ఆశ్చర్యకరంగా ఉండేటటువంటి రోజు. నాలాంటి ఒక ఏమీ తెలియనటువంటి ఒక దాసుడికి ఈరోజు నలుగురు ముందు కూర్చొని భగవద్ విషయాన్ని గుణానుభవాన్ని చేసేటటువంటి గొప్ప స్థితిని కల్పించినటువంటి మహనీయులు ఉడైవర్ స్వామివారు. వారు మనలాగే మా విజయవాడలో వేంచేసి ఉండేవారు. విజయవాడలో ఉంటూ LIC కార్పొరేషన్లో వారు లౌకికంగా ఉద్యోగాన్ని నిర్వహించుకుంటూనే అటు గోపాలాచార్య స్వామి వారి దగ్గర, రఘునాథాచార్య స్వామి వారి దగ్గర అనేక విషయాలన్నిటినీ కూడా అధ్యయనం చేసి వారెంతో శ్రమపడి అధ్యయనం చేసినటువంటి ఆ విషయాలన్నిటినీ కూడా మిగిలిన వారందరూ కూడా తేలిగ్గా తరించాలి, ఇంత శ్రమ పడకూడదు అనేటటువంటి గొప్ప వాత్సల్యంతో మా అందరికీ కూడా అడిగిన వారందరికీ కూడా కాదనకుండా అందరికీ కూడా చక్కగా ఆ భగవద్ అనుభవాన్ని పంచినటువంటి వారు. మనం మామూలుగా లోకంలో చూస్తూ ఉంటాం, చంద్రుడికి 16 కళలు ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అలా ఉడయవర్ స్వామివారు 16 మార్లు భగవద్ విషయాన్ని ఈ లోకానికి అందించినటువంటి మహనీయులు. ఆ రోజుల్లో నంజియర్ అనేటటువంటి మహనీయులు 100 సార్లు తిరువాయిమొళిని శిష్యులకి అనుగ్రహించారు, ఈ లోకానికి అనుగ్రహించారు అని చెప్తూ ఉంటారు. వారికి తగినటువంటి వైభవంగా ఉండేటటువంటి వారు మన ఉడయవర్ స్వామి వారు. రామచంద్రుడికి ఎలా అయితే 16 కళ్యాణ గుణములు కలిగి ఉన్నటువంటి వాడు ఎవరు అని వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్నించగా, ఆ 16 కళ్యాణ గుణములతో పాటు అనేక కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు రామచంద్రుడు అని చెప్తూ, ముఖ్యంగా ఆ 16 కళ్యాణ గుణములను ఎలా అయితే విశదంగా దాని గురించి వైభవంగా నారద మహర్షి చెప్తాడో, అలా రామచంద్రుడికి 16 కళ్యాణ గుణములు కలిగినట్టుగా ఆ రామచంద్రుడి యొక్క 16 కళ్యాణ గుణముల్ని 16 మార్లు భగవద్ విషయ రూపంలో శిష్యులందరికీ అందించినటువంటి మహనీయులు ఉడయవర్ స్వామివారు. ఆ పేరుకు తగ్గట్టుగానే రామానుజుల వారికి ఉడయవర్లు అనేటటువంటి పేర్లు. ఏమిటి ఆ ఉడయవర్లు అంటే రెండు విభూతుల్ని తన అధీనంలో కలిగినటువంటి వారు అని అర్థం. ఎలా అయితే ఆ రామానుజుల వారు పాత్రతని చూడకుండా, యోగ్యతని చూడకుండా ఉజ్జీవించాలి అనేటటువంటి ఆశ కలిగి మన మన స్థితిని చూసి, మనం ఉండేటటువంటి దయనీయమైనటువంటి ఆ స్థితిని చూసి ఎలా అయితే అందరికీ ఆ తిరుమంత్రార్థాన్ని అంతటినీ కూడా ప్రకాశింపచేశారో, ఆ తిరునామాన్ని కలిగినటువంటి మన ఉడయవర్ స్వామి వారు కూడా, సార్థక నామధేయం కలిగినటువంటి మన స్వామి వారు కూడా అలా యోగ్యత చూడకుండా ఎవరు ఆశ్రయిస్తే, ఆశ కలిగి ఉజ్జీవించాలని ఎవరైనా వారిని ఆశ్రయిస్తే వారందరికీ కూడా తిరుమంత్రార్థాన్ని, ఆ మంత్రార్థాలని భగవద్ విషయం వరకు అన్నిటినీ కూడా కటాక్షించేటటువంటి గొప్ప మహనీయులు. యోగ్యత చూడకుండా ఇలా ఆశ కలిగిన వారందరికీ కూడా చెప్పేయచ్చా అండి, ఇలా చెప్పచ్చా అండి అంటే వారి ధైర్యం ఏమిటంటే, మేము చూసినటువంటి నేర్చుకున్నటువంటి ఏమిటంటే, యోగ్యత లేకపోయినా వారిని ఆశ్రయించి వారి యొక్క శ్రీ సూక్తులు, వారి అనుష్ఠానం ఏ రోజైతే వారిని ఆశ్రయిస్తామో ఆ రోజే మనకి ఆ యోగ్యత కలుగుతుంది. భగవద్ విషయం సేవించేటటువంటి యోగ్యత ఎప్పుడు ఏ క్షణం కలుగుతుంది అంటే వారి పాదపద్మములు ఆశ్రయించినటువంటి రోజే కలుగుతుంది. నిత్యము వారి చివరి చివరి శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి చివరి క్షణం వరకు కూడా నిత్యము ఉదయం 4 గంటలకే లేచేసి ప్రాతర్నిత్యాన సందేహం తోటి వారి యొక్క రోజు వారి యొక్క దినచర్య ప్రారంభమవుతూ ఉంటుంది. అలా నిత్యము కూడా భగవద్ విషయంతోనే వారి జీవితాన్ని గడిపినటువంటి వారు. ఏ ఒక్క క్షణం కూడా కాలాన్ని వృధాగా వారు గడపడం దాసుడు చూడలేదు. అక్కడ ఇక్కడ వేయించేసి ఉన్నటువంటి వారి శిష్యులందరికీ కూడా తెలుసు. ఒక్క క్షణం కూడా వారు ఆ కాలాన్ని వృధా పరచుకోకుండా ఉండి నిత్యము భగవద్ విషయంతోనే వారి జీవితాన్ని సార్థకత చేసుకునేవారు. నిత్యము వారు అధ్యయనం చేయటము, లేకపోతే తమ శిష్యులకి ఉపదేశం చేయటము, భగవద్ విషయాన్ని ఉపదేశం చేయటము, వీటి రెండిటితోనే కాలాన్ని చివరి వరకు వెళ్ళబుచ్చుకున్నటువంటి వారు. మనం ఇప్పుడు రోజు తిరుమాలయ ప్రబంధంలో సేవిస్తున్నాం. నిత్యము సంసారంలో ఉండి మన జీవితం అంతా సగం నిద్రలోనే గడిచిపోతుంది, సగం బాల్యంలో, సగం యవ్వనంలో, సగం వృద్ధాప్యంలో గడిచిపోతుంది. స్వామి, నీ తిరునామం చెప్పడానికి నాకు వీలే సమయమే లేదు అని ఎలా అయితే మనం ఆళ్వార్లు ఎలా అయితే ప్రబోధిస్తున్నారో అలా కాకుండా వారి జీవితం అంతా కూడా ఈ భగవద్ విషయంతో గడిపినటువంటి మహానుభావులు శ్రీ ఉవ్వే శ్రీమాన్ తూపురాణి ఉడయవర్ స్వామి వారు. అలా రామానుజుల వారి శ్రీ సూక్తి ఉంటుంది. యామునాచార్యుల వారి విషయంలో ఒక శ్రీ సూక్తి ఉంటుంది. వస్తుతాం ఉపయాతోహం యామునేయం నమామ్యహం అన్నట్టుగా రామానుజుల వారిని ఒక వస్తువుగా, అంటే భగవంతుని యొక్క కైంకర్యానికి ఉపయోగపడేటట్టుగా ఒక వస్తువుగా ఎలా అయితే రామానుజుల వారు తీర్చిదిద్దారో, ఉడయవర్ స్వామి వారు కూడా వారిని ఆశ్రయించినటువంటి శిష్యులందరినీ కూడా అలా భగవంతుని యొక్క కైంకర్య పరులుగా, భగవంతుడికి పెరుమాళ్ళకి కైంకర్యం చేసేటటువంటి నిరతులుగా తీర్చిదిద్దినటువంటి మహనీయులు అనడంలో సందేహం ఏమీ లేదు. అలాంటి గొప్ప మహనీయులు ఈ లోకంలోకి అవతరించినటువంటి గొప్ప రోజు ఈరోజు, గొప్ప తిరునక్షత్రం ఈరోజు. అలాంటి రోజున వారిని స్మరించడం, వారి యొక్క శ్రీ సూక్తుల్ని ఒకసారి మనసారా మనసులో తలుచుకోవడం, వారు నడిచినటువంటి ఆ నడిచి చూపించినటువంటి ఆ ఆచరించి చూపించినటువంటి ఆ మార్గం ఏదైతే ఉందో దాన్ని మనం నిత్యము అలవర్చుకొని ఆ మార్గంలో నడిచి ఆచార్యుల యొక్క పాదపద్మముల్ని చేరటమే మన జీవితం యొక్క మన జీవితకు సార్థకత ఎలా కలుగుతుంది అంటే వారు చూపించినటువంటి ఆ గొప్పదైనటువంటి మార్గంలో మనం నడిచి వారి పాదపద్మముల్ని చేరితే మన జీవితం సార్థకత కలుగుతుంది. అలా వారు చూపించినటువంటి మార్గంలో నిత్యము పయనం చేస్తూ వారి పాదపద్మాల్ని నిత్యము ప్రార్థిస్తూ వారి పాదపద్మాల్ని ఆశ్రయించి అవే ఉద్ధారకమని చెప్తూ జీవిస్తూ ఉండేటటువంటి ప్రయత్నం చేద్దాం. అది ఏం రామానుజ దాసన్ ఒకసారి వారి తిరునక్షత్ర తనయాన్ని సేవించి మనం గోష్ఠిని యథావకాశంగా సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. వారి తిరునక్షత్ర తనయాన్ని అక్కడ ఒకసారి గోష్ఠి వారందరికీ చూసేలాగా షేర్ చేస్తున్నానండి. ఒకసారి తిరునక్షత్ర తనయాన్ని సేవించి తర్వాత గోష్ఠిని ఆరంభించుకొని ఈరోజు మన భాగ్యవశాత్తు ఆచార్య కటాక్షం అనుకుంటా అద్భుతమైనటువంటి పాసురం మనకి తిరుమాలయ ప్రబంధంలో ఒక అద్భుతమైనటువంటి పాసురాన్ని సేవింపచేస్తున్నారు ఆచార్యులు. ఆ పాసురంలోనే ఆ ఆచార్యుల యొక్క వైభవాన్ని కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వారి తిరునక్షత్ర తనయాన్ని ఒకసారి సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
చెప్పండమ్మా. అవునండి. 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 అవును. అవును. ఒక పొరపాటున మనమే. అవునండి. ఒకసారి అది దాసుడికి కూడా అనుభవమే. పొరపాటున వాడు వీడు అనే అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ వేయడానికి ఎవరైనా గ్యాస్ సిలిండర్ దింపడానికి ఎవరైనా వచ్చారనుకోండి, గ్యాస్ అతను వచ్చాడు అని అలా అనకూడదు. గ్యాస్ అతను వచ్చారు అనే అలా ఎవరినైనా సరే గౌరవంగా వారు చూసేవారు, వారింట్లో ఉన్నటువంటి వారు, వారిని ఆశ్రయించినటువంటి వారిని అందరినీ కూడా ఆ విధంగానే తీర్చిదిద్దినటువంటి మహనీయులు, అంత గొప్ప మహనీయులు. ఒక్కరికి ఈ రోజుల్లో ఒక కాలక్షేపం కటాక్షించండి స్వామి అని ఎవరైనా ఒక్కరికైనా కూడా సరే ఒక్కరే ఉండి వారిని ఆశ్రయించినా కూడా ఆ ఒక్కరి కోసం కూడా కాలక్షేపాలు అనుగ్రహించేటటువంటి మహనీయులు. ఉదాహరణ దాసుడే, మా ఒక్కరికే తిరుమంత్రార్థాన్ని ఫోన్లో కృప చేసినటువంటి మహనీయులు. నేను నాతో పాటు కొన్ని రోజుల తర్వాత మరొకరు జాయిన్ అయ్యారే తప్ప ఎంతమంది అన్వయిస్తున్నారా అనేటటువంటి ఉద్దేశమే వారికి ఎప్పుడూ ఉండేది కాదు. ఒక్కరు తరించినా చాలు, ఒక్కరు బాగుపడినా చాలు అనేటటువంటి గొప్ప దయార్థ హృదయం కలిగినటువంటి వారు ఎలా అయితే నిజంగా రామానుజుల వారు ఎలా అయితే ఈ లోకంలో ఉండేటటువంటి వారందరూ కూడా తరించాలనేటటువంటిదే ముఖ్య ఉద్దేశంగా ఎలా అయితే ఆ మంత్రార్థాన్ని గోష్ఠీపుర గోపురం ఎక్కి అందరికీ విశదపరిచారో తెలియపరిచారో అలాంటి గొప్ప హృదయం కలిగినటువంటి వారు ఉపకారకాచార్యులు, కృపాపాత్ర ప్రసన్నాచార్యులు అని కృపామాత్ర ప్రసన్నాచార్యులు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మన ఆచార్యులు రెండు రకాలుగా ఉంటారని, అనువర్తి ప్రసన్నాచార్యులు అని, కృపామాత్ర ప్రసన్నాచార్యులు అని ఇద్దరు రెండు రకాలుగా ఉంటారు అని చెప్తారు. మన స్థితిని చూసి వీరు బాగుపడితే చాలు అనే ఉద్దేశంతో ఒక్కరున్నా ఇద్దరున్నా ఎంతమంది ఉన్నా అని లెక్క పెట్టకుండా తరింప చేసేయడం కోసం వారి ఆ కాలక్షేపాలు అనుగ్రహించినటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి వారు ఉడయవర్ స్వామివారు. అలాంటి వారు మళ్ళీ ఈ లోకంలో అవతరిస్తారా అంటే భగవత్ కటాక్షం అంత గొప్పగా ఎవరి మీద మళ్ళీ ప్రసరింపబడదు. కాబట్టి అలాంటి మహనీయులు మళ్ళీ ఈ లోకంలోకి అవతరించడమే అరుదు. అలాంటి మహనీయుల్ని ఒకసారి వారి తిరునక్షత్రం రోజు వారి తిరునక్షత్ర తనయన్ని నిత్య తనయన్ని సేవించి గోష్ఠిని యథావకాశంగా సేవించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. <laughs> అవును, వాళ్ళ మహనీయులందరికీ కూడా అలా మనకి మనం గోష్ఠిలో రోజు అన్వయించి అన్వయించి ఒక్కరోజు గోష్ఠిని మానేస్తేనే ఏదోలా మనకేం ఒక అంత ఏదోలా రోజంతా లేకపోయినా ఒక్కసారైనా అయ్యో ఈరోజు భగవద్ విషయం సేవించలేకపోతున్నామే అనేటటువంటి తలంపు ఒక్కసారైనా వస్తుంది. వారు నిత్యము వారి జీవితమే అలా దాంతోనే ఆధారపడి ఉంది. నిత్యము భగవద్ విషయ కాలక్షేపాలు అనుగ్రహిస్తూ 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 ఉండేది. ఎలా అయితే ఇవాళ కుయి కుయి ఇప్పుడు మనం తిరుక్కురుగూరు వెళ్ళామనుకోండి, అక్కడ ఉండేటటువంటి కోయిలలు కూడా తిరువాయిముజినే గానం చేస్తూ ఉంటాయి. కన్నినన్ సిరుతాంబలలో మనకి అనుగ్రహిస్తారు. కుయిల్ నిన్రార్ పొజిల్ షూష్ కురుగూర్ నంబి. అక్కడ ఉండేటటువంటి తిరుక్కురుగూరు వెళ్తే, ఆళ్వార్ తిరునగర్ వెళ్తే అక్కడ కోకిలలు కూ కూ అని కూయవట. తిరువాయిముజినే గానం ఎలా అయితే చేస్తాయో, ఇక్కడ ఉడయవర స్వామి వారి తిరుమాళిగై వెళ్ళి సేవిస్తే అక్కడ ఉండేటటువంటి ప్రతి వస్తువు కూడా భగవద్ విషయ సౌరభమే అక్కడ వస్తూ ఉంటుంది. భగవత్ విషయ గానమే నిత్యము అక్కడ వినపడుతూ ఉంటుంది. ఎలా అయితే శ్రీరంగంలో పొన్న చెట్టు దగ్గర నిత్యము పెద్దలందరూ మహనీయులందరూ కూడా అక్కడ వేయించేసి ఉండి ఆ తిరువాయిముజిని నిత్యము వాటిని అధ్యయనం చేస్తూ ఉంటే, ఈ రోజుకి కూడా ఆ పుష్కరిణి చంద్ర పుష్కరిణి పక్కన ఉండేటటువంటి ఆ పొన్న చెట్టు దగ్గరికి వెళ్తే తిరువాయిమొళి యొక్క సౌరభం ఎలా అయితే మనకి ఈ రోజుకి కూడా మనకి కలుగుతుందో, ఆ అనుభవం ఈ రోజుకి కూడా ఎలా అయితే కలుగుతుందో, అలా ఉడయవర్ స్వామి వారి యొక్క తిరుమాళిగా ఈ రోజు సేవించిన నిత్యము కూడా భగవద్ విషయ సౌరభం అనేటటువంటిది ఆ తిరుమాళిగలోంచి నిత్యము వస్తూ ఉంటుంది. అంత గొప్పగా వారి జీవితాన్ని భగవద్ విషయానికే అంకితం చేసి, భగవద్ విషయాన్ని శిష్యులకి కృప చేయడం కోసమే అంకితం చేసినటువంటి మహనీయులు శ్రీమాన్ ఊవే తూప్రాణి ఉడయవర్ స్వామివారు. అలాంటి స్వామివారి యొక్క వైభవాన్ని తలుచుకుంటున్నాం. ఎవరో ఇంకొకరు ఎవరో కూడా చెప్పండి చెప్పండి అమ్మా. దానికే ఎక్కువ విలువేస్తూ ఉండేవారు. తమ సొంత కుమారులైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారిని ఏ విధంగా అయితే ఆదరించి ప్రేమించేటటువంటి వారు, అలా ఉడయవర్ స్వామి వారిని కూడా అంతకన్నా గొప్పగా ఆదరించి ప్రేమించేటటువంటి వారు. చివరి వారి అవసాన దశలో ఇంకా వైకుంఠాన్ని వేయించేస్తున్న పరమ ఆచార్య తిరువుడు వేయించేసేటటువంటి సమయంలో రంగరామానుజాచార్య స్వామి వారు ఎంతైతే ఆ గోపాలాచార్య స్వామి వారికి సేవ చేశారు, కైంకర్యం చేశారో, అంత సేవ కూడా మళ్ళీ ఉడయవర్ స్వామి వారు కూడా గోపాలాచార్య స్వామి వారికి చేశారు అని మహనీయులందరూ కూడా చెప్తూ ఉంటారు. వీరికి ఎప్పుడు ఖాళీ దొరికినా, ఎప్పుడు సెలవులు దొరికినా, వారి ఉద్యోగరీత్యా ఎప్పుడు సెలవులు దొరికినా అప్పుడు నడిగడ్డపాలెం వెళ్ళి నిత్యము కూడా ఆచార్య సన్నిధిలో గడిపేటటువంటి వారు, ఆచార్య కైంకర్యం చేసేటటువంటి వారు అని మహనీయులందరూ కూడా చెప్తూ ఉంటే అందరం మనందరం కూడా విన్నటువంటి వారమే. అలా నిత్యము కూడా గురు శుశ్రూష చేసి గురు ఆచార్యుల యొక్క ఆజ్ఞగా ఆ తిరువాయిమొళిని భగవద్ విషయాన్ని అంతటిని కూడా శిష్యులకి పంచినటువంటి మహనీయులు మన శ్రీ ఉవే శ్రీమాన్ తూప్రాణి ఉడయవర్ స్వామి వారు. అవును, అవునండి, సొంత చెల్లెలు గారు చూడామణి గారు, టీకే చూడామణి గారు. అవునండి, అవును.
అలాగే అలాగే అలా అలాగే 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 ఉండేవారండి. నిత్యము భగవద్ విషయానికి సంబంధం కలిగినటువంటి వారు మాత్రమే వారి కుటుంబ సభ్యులుగా భావించేటటువంటి గొప్ప హృదయం కలిగినటువంటి వారు గోపాలాచార్య స్వామి వారు. అలాగే ఉండేవారు. అదే మనకి ఇప్పుడు మనం శ్రీవచన భూషణం సేవించినా, లేకపోతే ఆ పూర్వాచార్యులు అనుగ్రహించినటువంటి రహస్య గ్రంథాలన్నిటినీ కూడా సేవించినా, ఈ శరీరంతో వచ్చినటువంటి బంధువులు బంధువులు కారు. ఎవరైతే భగవద్ విషయాన్ని మనతో పాటు అధ్యయనం చేసి భగవద్ విషయాన్ని మనతో పంచుకుంటారో ఆ భాగవతోత్తములే మనకి బంధువులు అని మన పూర్వాచార్యులందరూ కూడా వారు పాటించి ఆచరించి దాన్నే మనకి శ్రీ సూక్తులుగా అనుగ్రహించి ఉన్నారు. అలాంటి విషయాన్నే మళ్ళీ ఆచరించి చూపించినటువంటి వారు గోపాలాచార్య స్వామి వారు. ఆ తర్వాత ఉడయవర్ స్వామి వారు కూడా ఆ విధంగా అంతనిష్ట కలిగినటువంటి వారే. ఎవరికైతే భగవద్ విషయం పట్ల వ్యామోహం, భగవద్ విషయం లేనటువంటి వారు, అలాంటి వారు అందరూ అలాంటి వారిని దర చేర్చేటటువంటి వారు కాదు ఉడయవర్ స్వామి వారు కూడా. అలాంటి మహనీయులే ఉడయవర్ స్వామి వారు. అది అప్రస్తుతం జై గారు, అనవసరంగా దాని వైపు మనం అది దాని గురించి మనం డిస్కస్ మంచి విషయాలు మంచి విషయాలు మాట్లాడుకోవాలి కానీ చెడ్డ విషయాలు మాట్లాడు. దాసోహం అండి. చెప్పండి చెప్పండి. ఎలా అయితే గోపాలాచార్య స్వామి వారు జీయర్లని కూడా తీర్చిదిద్దారో, అలా ఉడయవర్ స్వామి వారు కూడా జీయర్లను తీర్చిదిద్దారు. మన అహోబిల జీయర్ స్వామి వారు వారు ఆ జీయర్ ఆశ్రమాన్ని స్వీకరించక ముందు అంతా కూడా ఉడయవర్ స్వామి వారి దగ్గరే భగవద్ విషయం అంతా, ఈ విషయ వైష్ణవ సాంప్రదాయం యొక్క వాంగ్మయం అంతా కూడా ఉడయవర్ స్వామి వారి దగ్గర సేవించారు. అలాగే దేవనాథ జీయర్ స్వామి వారు కూడా వారు జీయర్ ఆశ్రమాన్ని స్వీకరించక ముందు ఈ విషయాలు వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా ఉడయవర్ స్వామి వారి దగ్గరే సేవించారు. అలా గోపాలాచార్య స్వామి వారికి ఉడయవర్ స్వామి వారికి అనేకమైనటువంటి సామ్యములు ఉన్నాయి. ఎలా అయితే గోపాలాచార్య స్వామి వారు వారి అంతిమ చివరి శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి సమయం వరకు ఎలా అయితే అనుష్ఠానాన్ని ఆచరించారో, త్రికాల సంధ్యావందనం, పొద్దున ప్రాతర్నిత్యాన సందేయం అన్నీ కూడా అనుష్ఠానాన్ని ఎలా ఆచరించి చూపించారో అలాగే ఆచరించినటువంటి మహనీయులు ఆచార్యుల యొక్క కైంకర్య రూపంగా అయి ఉండొచ్చు, ఆచార్యుల మీద ఉండేటటువంటి ప్రేమతో అయినా ఉండొచ్చు, తమ తర్వాత తరాల వారందరికీ కూడా అదొక మార్గదర్శకంగా చూపించాలైనా ఉండొచ్చు. ఉడయవర్ స్వామి వారు అలాగే చివరి వరకు కూడా ఆచరించి చూపించినటువంటి మహనీయులు. చివరికి వారికి ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా 4ంటికి పొద్దున్నే లేచి ఆ ప్రాతర్నిత్యాన సందేహం సేవించవలసిందే, త్రికాలంలో మూడు కాలాల్లో కూడా సంధ్యావందనాన్ని ఆచరించవలసిందే. అటువంటి ఆచరణ కలిగినటువంటి మహనీయులు, అలా జ్ఞానము ఆచరణ రెండూ కలిగినటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఉండొచ్చు, జ్ఞానం గొప్పగా ఉండి ఆచరణ లేకుండా ఉండేటటువంటి వారు ఉంటారు. కేవలం ఆచరణ కలిగి ఉండి జ్ఞానము అంత గొప్ప జ్ఞానంగా ఉండనటువంటి వారు కూడా ఉంటారు. కానీ ఆ రెండు ఉండేటటువంటి పరిపూర్ణంగా రెండు కలిగినటువంటి వారు లోకంలో అవతరించటమే దుర్లభము. సుదుర్లభ, దుర్లభం కాదు సుదుర్లభ అని చెప్పినట్టుగా కృష్ణ పరమాత్మ అలా కొంతమంది ఏం చేసి ఉండేటటువంటి వారిలో మన గోపాలాచార్య స్వామి వారు, ఆ తర్వాత శ్రీ ఉవే శ్రీమాన్ ఉడయవర్ స్వామి వారు మాత్రమే.